హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. నా పేరు ఈఎన్ Vijaya Raghava. మనం ఇంతవరకు నలభై ఏడు వీడియో చేశాము. ఇది నలభై ఎనిమిదో వీడియో. మనం ఈ నలభై ఎనిమిదో వీడియోలో అంటే మీన్ ఇంతవరకు క్వశ్చన్ వర్డ్స్ పైన మనం ఎనిమిది వీడియో చేశాం. ఇది తొమ్మిదో వీడియో. ఓకే, నలభై ఎనిమిది వీడియోస్లో ఇది ఎనిమిది చేశాము. తొమ్మిదోది వచ్చేసి హౌ అనేది కూడా క్వశ్చన్ వర్డ్స్ పైన. అంటే మొత్తం తొమ్మిది ఇప్పటివరకు క్వశ్చన్ వర్డ్స్ పైన మనం చేశాము వీడియోస్. అయితే ఇక్కడ ఇప్పుడు మనం ఇందులో ఈ వీడియోలో హౌ గురించి తెలుసుకుందాం. మనం హౌ ఎలా వాడాలి. ఓకే, హౌ తెలుగులో మీనింగ్ ఏంటి? ఎలా, ఎట్లా అనే మీనింగ్లో మనం హౌ వాడతాం. ఓకే, ఫస్ట్ వాక్యము, ప్రశ్న వాక్యము ఇంగ్లీష్లో హౌతో మొట్టమొదటిది how old are you, మీ వయసు ఎంత. అయితే మనం మామూలుగా what is your age అని అనొద్దు ఎవరినైనా. వాళ్ళ వయసు తెలుసుకోవడానికి ఓల్డ్ అనేది కంపల్సరీ వాడాలి. How old అనేది, how old are you, how old is he, how old are they, అలాగా క్వశ్చన్స్ మనం ఎవరినైనా అడుగుతూ ఉండాలన్నమాట. ఆన్సర్స్లో I'm ten years old, I'm twenty years old, I'm thirty years old అలా చెప్తారు వాళ్ళు. ఓకే, నేను ఆన్సర్ వచ్చేసి next second one, how old is your brother, me brother వయసు ఎంత. You can say he's fifteen years old or is twelve years old, అలాగే మనం చెప్పేచ్చు ఆన్సర్ సెకండ్ది. థర్డ్ది how are you, మీరు ఎలా ఉన్నారు. ఓకే, ఆన్సర్ ఏంటి? I'm fine అని చెప్తాం మనం. ఓకే, how is he, అతను ఎలా ఉన్నాడు, is also fine. అలాగే మనం ఈ పదం మనం how are you అంటే ఎలా ఎలా ఉన్నారని. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి how tall is your uncle, me uncle ఎంత పొడుగు ఉంటాడు అంటే my uncle is six feet tall or five feet tall అలా మనం చెప్తాం. అది ఆన్సర్ అనమాట, how tall is your uncle అంటే. ఓకే, అది వచ్చేసి ఫోర్త్ క్వశ్చన్ అయిపోయింది. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చి how are you preparing for exams, మీరు పరీక్షలకు ఎలా ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటి ఒక క్వశ్చన్ అనమాట. దీన్ని how are you preparing now, ఇప్పుడు ఎలా ప్రిపేర్ అవుతున్నారు ఎగ్జామ్స్కి మీరు అని అడిగేటప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్లో వాడతాం. ఓకే, ఐదవది. ఆరో క్వశ్చన్ వచ్చేసి how can I improve my time management skills, నేను నా టైం మేనేజ్మెంట్ స్కిల్స్ను ఎలా ఇంప్రూవ్ చేసుకోగలను. టైం మేనేజ్మెంట్ ఏంటి? ఉన్న సమయాన్ని ఎంత పద్ధతిగా వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఏ పని ఎప్పటివరకు చేయాలి, వృధా కాకుండా ఎలా చేసుకోవాలి టైము, ఆ స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అని అడుగుతున్నారు ఇతను. ఓకే, నెక్స్ట్ సెకండ్ వచ్చేసి seventh one, how should I learn English, నేను ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి. ఎవరి నుండైనా ఏదైనా విషయాన్ని మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు, వాళ్ళ సలహా తీసుకోవాలనుకున్నప్పుడు షుడ్ అనేది వాడతాం మనం ప్రశ్న పదాలతో. How should I learn English, how should I go there, how should I practice English, ఇలా ప్రతిదీ కూడా షుడ్ అనేది వస్తుంది. అప్పుడు how should I learn English అంటే you should learn English by reading, writing, speaking and listening to somebody else who speaks or listening to English speakers. ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు వినడం. అది మీకు వచ్చేసి సెవెంత్ క్వశ్చన్ యొక్క ఆన్సర్. ఎయిత్ క్వశ్చన్ వచ్చేసి how is his health, అతడి ఆరోగ్యం ఎలా ఉంది. ఓకే, అలాంటి సందర్భాల్లో మనం how is his health అంటాం. ఓకే, మీ హెల్త్ ఎలా ఉందంటే how is your health. అలాంటి సందర్భాల్లో మనం ఈ యొక్క how is your health అనే పదం వాడతాం, సో వాక్యాన్ని వాడతాం. తొమ్మిదో వాక్యం వచ్చేసి how does she speak English? ఆవిడ ఎలా ఇంగ్లీష్ మాట్లాడతారు? ఓకే, how ఎలా అంటే she speaks perfectly లేదా she speaks fluently, she speaks very effectively and she speaks accurately. అట్లా ఇలాగా మనం ప్రతిదీ కూడా ఇంగ్లీష్ వాక్యంలో ఆన్సర్స్ దీనికి how does she speak, ఆవిడ ఎలా మాట్లాడతారంటే ఇవన్నీ వాక్యాలు చెప్పవచ్చు. She speaks accurately, fluently, effectively and okay like native speaker, అంటే మామూలుగా ఇంగ్లీష్ వాళ్ళు మాట్లాడే విధంగా మాట్లాడతారు. అలాగే అది నైన్త్ క్వశ్చన్ అయిపోయింది. టెన్త్ క్వశ్చన్ వచ్చి how do they go to college? వాళ్ళు కాలేజీకి ఎలా వెళ్తారు? ఎలా వెళ్తారంటే వాళ్ళు కాలేజీకి ఎలా వెళ్తారు? They go to college by bus, bus బస్సులో వెళ్తారు. Or they go on bike, bike పైన వెళ్తారు. They go on bicycle అంటే సైకిల్ పైన వెళ్తారు. అలాగా మనం ఆన్సర్స్ అన్నీ ఇలాగా ఈ పది క్వశ్చన్స్ కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. నేను చెప్పిన ఆన్సర్స్ బాగా వినండి వీడియోలో, ప్లస్ ఇవి కూడా నేను ఇచ్చిన సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయండి. వస్తే మీకు సులభంగా మాట్లాడడం అనేది అర్థమవుతుంది. ఎవరైనా మాట్లాడితే మీరు కూడా మాట్లాడచ్చు. ఓకే, మీరు అర్థమైంది అనుకుంటాను. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే మీరు వీడియోలో తెలియజేయండి, వీడియోలో మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ డౌట్స్ నేను క్లియర్ చేస్తాను. Okay, I wish all the best. Thank you. Have a nice day.